మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అన్ని జిల్లాల్లో కూడా, ఇక్కడే కాదు అన్ని జిల్లాల్లో కూడా కార్యకర్తలకి వాస్తవ పరిస్థితులు తెలియజేసి ఏ విధంగా ఎంత పర్సంటేజ్ శాతం మనకు వచ్చినాయి, రెండు వేల పంతొమ్మిదిలో ఎంత పర్సంటేజ్ శాతం వచ్చినాయి, ఇప్పుడు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అనే దానిపై సమస్య అందరం కలిసి సమీక్షించుకునే కార్యక్రమం రాబోయే రోజుల్లో చేద్దాం. జిల్లా వైజ్ కూడా చేద్దాం. కానీ అప్పటి వరకు మీరు ఎవ్వరూ మనోధైర్యం కోల్పోవద్దు. తప్పకుండా ఓపికగా చూద్దాం. మనం ఇంత మేలు చేశామని మనం భావించాం. మనం చేసిన మేలు కన్నా వాళ్ళు చేస్తామన్నది వాళ్ళు నమ్మి వాళ్ళు ఓటేశారు. కానీ కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటిపై కూడా విశ్లేషణ చేసుకొని రాబోయే రోజుల్లో కలిసికట్టుగా ముందుకు పోయే కార్యక్రమం చేస్తాం. కాకపోతే ఈ లోపల అధికారంలోకి వచ్చారు కాబట్టి స్థానిక సంస్థల్లో కానివ్వండి, కార్పొరేషన్లో కానివ్వండి, వాళ్ళు ఏమైనా ప్రలోభాలు పెట్టి భయపెట్టే కార్యక్రమం చేస్తారు. అట్లాంటి వాటికి ఏటికి లొంగొద్దు, ధైర్యంగా నిలబడండి. పార్టీకి అండగా మేమందరం ఉంటాం. మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలబడతారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై, నాయకులపై దాడులు జరుగుతున్నాయి. అది మన ప్రాంతంలో ఉత్తరాంధ్రలో కొంచెం తక్కువైనా ఎక్కడన్నా ఒకటి రెండు సంఘటనలు జరిగినా నాయకత్వం తరఫు నుంచి వాళ్ళని పోయి పరామర్శించండి, వాళ్ళకి అండగా నిలబడండి. ఏమైనా ఆర్థిక సాయం కావాల్సి వచ్చినా కూడా చేసే కార్యక్రమం చేసి ముందుకు పోవాలని చెప్పి మా కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ధైర్యం చెప్పే కార్యక్రమం చేయడం.
ఈ దాడులకు సంబంధించి
ఒక కోర్టుకి ఏంది స్వామి, ఫస్ట్ మా బాధ్యతగా రాష్ట్ర గవర్నర్ గారి దృష్టి తీసుకెళ్ళాం. ఎందుకంటే అప్పటికే మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేస్తున్నారు కాబట్టి గవర్నర్ గారి ఇదిలో ఉంటుంది కాబట్టి గవర్నర్ గారి దృష్టి తీసుకుపోయాం. ఫస్ట్ రిజల్ట్ వచ్చిన సెకండ్ డేనే, ఎందుకంటే కౌంటింగ్ రోజు నుంచే స్టార్ట్ చేశారు దాడులు. ఆ తర్వాత అక్కడి నుంచి పెద్ద ఆశించినంత స్పందన లేకపోతే ఢిల్లీ వెళ్ళి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని, ప్రైమ్ మినిస్టర్ని, హోమ్ మినిస్టర్ని, ఎన్హెచ్ఆర్సీని, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ని అందరినీ కలవాలని ప్రయత్నం చేశాం. కానీ వాళ్ళందరూ కూడా మీ ఫిర్యాదులు అందివ్వండి, తప్పకుండా వాటిపై దృష్టి పెడతామని చెప్పాం. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా కార్యకర్తలను కాపాడుకోవటానికి ఎంత దూరమైనా పోయి న్యాయ పోరాటం కూడా చేస్తామని చెప్పిన దాని ప్రకారమే ఈరోజు కోర్టులో కూడా వేయటం జరిగింది. తప్పకుండా న్యాయం జరుగుతుంది. న్యాయం జరిగేంత వరకు పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అండగా నిలబడే కార్యక్రమం చేస్తాం. మేము చేస్తాం, మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే మా కార్యకర్తలకి, నాయకులకి అండగా నిలబడతాం.
బాధిత కుటుంబాలు.
అది ఒక ఆలోచన ఉందమ్మా. ఇంకా రాబోయే రోజుల్లో ముందు కొన్నాళ్ళు సెటిల్ కానీ ఒక నెల టైం తీసుకున్నాక అసెంబ్లీ సమావేశాలు అవి ఉంటాయి, వాళ్ళు ఓటు తీసుకోవాలి. అవన్నీ అయిపోతే అదేవిధంగా పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి. ఎందుకంటే పార్లమెంట్ సమావేశాలు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. ఎందుకంటే ఎన్డీఏ అధికారంలోకి వచ్చినా వాళ్ళ సంఖ్యాబలం ఆశించిన స్థాయిలో లేదు. మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభలో అయితేమి, లోక్సభలో అయితేమి సుమారుగా పదిహేను మంది సభ్యులు ఉన్నారు.
సో మనం కూడా మన రాష్ట్ర సమస్యలపై పోరాటం చేసి మన రాష్ట్రానికి మేలు జరిగే విధంగా చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కౌన్సిల్లో కూడా ఇక్కడ అధిక అధిక శాతం వైఎస్ఆర్సీపీ నుంచి ఎన్నికైన వాళ్ళు, నామినేట్ అయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రజలకు మేలు జరిగేయటానికి మా వంతు కృషి చేయడానికి మాకు చక్కటి అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా ఈరోజు కేడర్కి అందరికీ కూడా సందేశం ఇవ్వటం జరిగింది.